వెల్కమ్ టు వీఆర్ఎం మీడియా న్యూస్ ఛానల్ జనగామ జిల్లా పాలకుర్తి మండలం కొండాపురం పెద్దతండాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన సన్న బియ్యంతో వండిన ఆహారాన్ని గిరిజన మహిళలతో కలిసి భోజనం చేసిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఈ సందర్భంగా గిరిజనులతో ముచ్చటించారు దొడ్డు బియ్యాన్ని పంపిణీ చేస్తే అమ్ముకుంటున్నారని లేకుంటే దోశలకో పిండి వంటలకో వాడుకుంటున్నారని అందుకే మన ప్రజాప్రభుత్వం పేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తుందని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మిగతా మంత్రులు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని గిరిజన మహిళలు తెలిపిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సన్న బియ్యం అయితే పేదవారికి కాకుండా అందరికీ తినేందుకు ఉపయోగపడతాయని గిరిజన మహిళలు తెలిపారు మరొక మంచి వార్తతో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి బీఆర్ఎం మీడియా న్యూస్ ఛానల్ దైనతబె <muchas> పంచనడి అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యం అమ్ముకున్నా అమ్ముకునే వాళ్ళంట దోశలు కొట్టుకొని కన్నా లేకపోతే మీకు జొన్నలేదు రొట్టెలు మీకన్నా బాగా రొట్టెల్లో కలిసి కొట్టించుకునే దానికే వాడేటోదా మరి ఇది సన్న బియ్యం మనకు సన్నబియంలో మనం తినడానికి వస్తుంది మరి మన గౌర ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరితో అదే ఆలోచన చేసింది ఇంత సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడకుండా లేదా ತಿನ ತಿಂಡಿ ದೂಡ ಇಂ ಎಂದೂ ಡಲ್ಯೇಮೋ ಸಣ್ಣ ಬಿಎಂ ಬಿಾಲಿ ಲೇನೋಮೋ ದೊಡ್ಡ ಬಿಎಂ ಬಿಾಲ ಕಷ್ಟ ಚಾಕಿ ಜೇಸಿ ಬುಕ್ಕರ್ ಬುಬ ತಿನ ಕಾ ಬು ದರ ತೇಡ ಎಂದ